నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్ దేశం నుంచి ఎవరైనా బయలుదేరినా కువైట్లోకి వచ్చినా సరే కానీ మూడు వేల దినార్ల కంటే ఎక్కువ డబ్బునైతే తీసుకొని రాకూడదనమాట. అలా తీసుకొని వస్తే కానీ వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. అంతకంటే ఎక్కువ డబ్బు మీరు తీసుకొని వెళుతూ ఉంటే కానీ కస్టమ్స్ అధికారుల దగ్గరికి వెళ్ళి డిక్లరేషన్ ఫామ్లో అయితే మీరు సంతకం చేయాల్సి ఉంటుంది. నేను పలానా కారణాల వల్ల, పలానా సమస్యల వల్ల, పలానా పరిస్థితుల వల్ల ఇంత డబ్బు తీసుకొని వెళుతూ ఉన్నానని చెప్పేసి డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అలా డిక్లరేషన్ ఇవ్వకుంటే కానీ చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. తాజాగా కువైట్ కస్టమ్స్ అధికారులు కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో టెర్మినల్ ఫైవ్ వద్ద అరబ్ దేశం నుంచి వస్తూ ఉన్న ఒక ప్రయాణికుడు నుంచి ప్రకటించని నగదును స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న డబ్బులో పదివేల యుఎస్ డాలర్లు, అలాగే పద్నాలుగు వందల అరవై ఏడు దినార్లు మరియు సుమారు అర మిలియన్ సిరియన్ పౌండ్లు ఉన్నాయి. అలాగే అతన్ని అదుపులోకి తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పేసి, అలాగే చట్టపరమైన చర్యల కోసం ఆ యొక్క ప్రయాణికుడిని సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. మూడు వేల దినార్లు లేదా అంతకంటే ఎక్కువ నగదు మొత్తాలను ప్రకటించాల్సిన అవసరాన్ని కస్టమ్స్ అధికారులు తెలిపారు. అలా చేయడంలో ఎవరైనా విఫలమైతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించడం జరిగింది. కాబట్టి కువైట్ నుంచి బయలుదేరే ప్రయాణికులు, కువైట్కు వచ్చే ప్రయాణికులకు హెచ్చరిక అని చెప్పేసి కస్టమ్స్ అధికారులు తెలియజేయడం జరిగింది. ఎవరైనా కువైట్ నుంచి బయలుదేరేవారు ఎవరైతే ఉన్నారో మూడు వేల దినార్లు అంతకంటే ఎక్కువ డబ్బు తీసుకొని వెళితే కానీ మీరు తప్పనిసరిగా అయితే కస్టమ్స్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి డిక్లరేషన్ ఫామ్లో అయితే సంతకం చేసి మీరు ఇంత డబ్బు ఎందుకు తీసుకువెళుతూ ఉన్నారో కంపల్సరిగా దానికి సంబంధించిన ఆధారాలతో సహా మీరు సమర్పించి డబ్బును తీసుకొని వెళ్ళొచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ మీరు ఎటువంటి డిక్లరేషన్ ఫామ్ మీద అనుమతి లేకుండా డబ్బు తీసుకొని వచ్చినా తీసుకొని వెళ్ళినా సరే కానీ కస్టమ్స్ అధికారులు ఎయిర్పోర్ట్లో స్వాధీనం చేసుకొని దానికి లెక్కలు అడుగుతారు, ఎందుకు తీసుకొని వస్తూ ఉన్నామని చెప్పేసి ఆధారాలతో సహా అప్పుడైనా మీరు చూపిస్తే పర్వాలేదు. కానీ మీరు ఎటువంటి ఆధారాలు చూపించకపోతే ఆ యొక్క డబ్బును స్వాధీనం చేసుకొని మిమ్మల్ని అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేసి కోర్టు ముందు హాజరుపరిచే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.